అందరికీ నమస్కారం అండి. ఆ రోజు 29వ తారీఖు అక్టోబర్ 5వ శనివారం. ముందు రోజు సెలవు తాలూకు బద్ధకం ఇంకా పోలేదు కాబోలు. సూర్య కాస్త ఆలస్యంగా రెడీ అయ్యాడు ఆఫీస్కి. మామూలుగా టిఫిన్ 9ంటికే రెడీ చేస్తుంది శ్రీమతి. ఆ రోజు రెడీ అయ్యేటప్పటికే 9:15. ఇంకా టిఫిన్ రెడీ కాలేదు. బాగా చికాకు, టెన్షన్ పడిపోతున్నాడు సూర్య. వాటర్ బాటిల్ నింపుకుని జేబులో పర్స్ పెట్టుకుంటూ గోడ గడియారం వైపు చూస్తూనే ఉన్నాడు. ఇక తట్టుకోలేక అరిచేశాడు, ఇంకెంతసేపు, టిఫిన్ ఇంకా పెట్టలేదు అని. ఇదిగో తెస్తున్నానండి, శనివారం కదా, ట్రాఫిక్ జామ్ బానే ఉంటుందని ఈజీగా తినగలిగే మెత్తని ఇడ్లీ చేశాను, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, తింటూ ఉండండి, క్యారియర్ సర్దేస్తాను అంటూ భార్య వంటింట్లోకి పరిగెత్తింది. ట్రాఫిక్ జామ్కి ఇడ్లీకి లంకే ఏంటో అర్థమయ్యేలోపు 6 ఇడ్లీలు కడుపులోకి జారుకున్నాయి. మామూలుగా 9:35కి కారు తీసే తాను ఆ రోజు 9:40కి కారు స్టార్ట్ చేసి రోడ్డు మీదకి చేరుకున్నాడు. రెడ్ ఎఫ్ఎంలో ఆర్జే సూర్య వ్యాఖ్యానంలో తనకిష్టమైన ఆమని పాడవే హాయిగా పాట వస్తోంది. కానీ ఆమని బరువుగా పాడుతున్నట్లుంది. లకడీకాపూల్ నుండి సెక్రటేరియట్ దగ్గరుండే తన ఆఫీస్కి వెళ్లడానికే పావుగంట పైన పట్టేటట్లుంది. ఆ రోజు శనివారం. మామూలుగా 6ంటికి అలారం పెట్టుకుని లేచే ఆమని పనిపిల్ల రానని పొద్దున్నే 5:30కే ఫోన్ చేయడంతో నిద్ర మబ్బు వదిలి లేచి కూర్చుంది. గబగబా పిల్లల్ని రెడీ చేసి వాళ్లకి లంచ్ బాక్స్ ఇచ్చి 8ంటికి వాళ్ళని స్కూల్ వ్యాన్ ఎక్కించి వచ్చి కాఫీ కలుపుకుందామని వంటింట్లోకి వెళ్ళింది. భర్త తనకి ఈరోజు కాఫీ వద్దు, ఏకంగా టిఫిన్ చేస్తా, బాగా లేట్ అవుతుంది అనగానే మళ్లీ తానొక్కటికి కాఫీ ఏం కలుపుకుంటాలేమ్మని భర్తకి ఇష్టమైన బెండకాయ వేపుడు తయారీలో నిమగ్నమైంది ఆమని. భర్త పూజాధికాలు ముగించుకుని 9ంటికొస్తారని అంతకులోగానే క్యారియర్ సర్దేయాలని ఎంత అనుకున్నా పొద్దున్నే అరగంట ముందుగానే లేవడం, కాఫీ కూడా తాగకుండా పనిచేస్తూ ఉండడం వల్ల శరీరం కాస్త బద్దకించి 9:15 కానీ అవ్వలేదు ఆమనికి. భర్తని ఆఫీస్కి పంపించి కాఫీ తాగుతూ ఇంటి పని ఎలా పూర్తి చేసుకోవాలో ప్లాన్ వేసుకుంది ఆమని. పనమ్మాయి చీపురు బాగాలేదని రోజూ చెప్తూ ఉంటే పట్టించుకోలేదు. ఇప్పుడు అదే చీపురుతో తాను పని పూర్తి చేయాల్సి వస్తోంది. పనమ్మాయి అడిగినట్లు కొత్త చీపురు కొని తెద్దామంటే వాళ్ళ ఆయన ఒక్క రూపాయి ఎక్కువగా ఇస్తేగా నెల ఖర్చులకి మించి ఈ మగాళ్లే ఇంత అని సర్దుకుపోవడం తప్పించి తనకి వేరే మార్గం లేకుండా పోయింది. సుబ్బారావు ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని బ్యాంక్కి బయలుదేరాడు. ఎప్పుడూ అమ్మ పెన్షన్ డబ్బుల్ని సొంతానికి వాడుకున్నది లేదు. భార్యకి జీతం కూడా ఇంకా ఇవ్వలేదు. అమ్మాయికి కాలేజీ ఫీజు కట్టడానికి లోన్కి అప్లై చేశాడు. అది బాగా ఆలస్యం అయ్యేలా ఉంది.
గడువు ఆ రోజే ముగుస్తుంది. అమ్మాయికి నోటీస్ ఇచ్చి పంపారు, త్వరగా ఫీజు క్లియర్ చేసేయమని. చేసేదేమీ లేక అమ్మని అడిగి పెన్షన్ విత్డ్రావల్ ఫారంలో అమ్మ సంతకం తీసుకుని బ్యాంక్కి వెళ్ళాడు. బ్యాంక్లో క్యాష్ కౌంటర్ ముందు వెళ్లేటప్పటికే పెద్ద క్యూ ఉంది. శనివారం కదా, ఇది మామూలే అనుకున్నాడు. తన వంతు వచ్చేదాకా వాచి వైపు 100 సార్లు చూసుకుని ఉంటాడు. తీరా తన ముందు ఉన్న అతను చెప్తే గానీ తెలియలేదు నెట్వర్క్ డౌన్ అయ్యిందని. ముందున్న అతను ఇప్పుడే వస్తా అంటూ పక్కకి వెళ్ళాడు. సుబ్బారావు అమ్మయ్యా అనుకుంటూ కౌంటర్లో చేయి పెట్టాడు. క్యాషియర్ వాట్సాప్ చూస్తూ ఏదో చాట్ చేస్తున్నాడు. సుబ్బారావు ఉండబట్టలేక అడిగేశాడు, అయ్యా కాస్త ఈ నెట్వర్క్ సంగతి చూడొచ్చుగా, ఇంతమంది ఇబ్బంది పడుతూ ఉంటే అంత తీరిగ్గా ఎలా ఉండగలుగుతున్నారు అని. నేనేం చేయగలను, కంప్యూటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే పనిలో ఉన్నారు అన్నాడు క్యాషియర్. ఈ గవర్నమెంట్ బ్యాంకులు ఎప్పుడు బాగుపడతాయో, ఇలాంటి వాళ్ళుంటే ఇంకేం బాగుపడతాయి అనుకుంటూ ఉండగానే విత్డ్రావల్ ఫారం ఇవ్వండి, నెట్వర్క్ వచ్చింది అన్నాడు క్యాషియర్. అమ్మయ్యా అనుకుని ఇవ్వబోతూ ఉండగా తన ముందున్న అతను వచ్చాడు. Thank you sir, network వచ్చిందటగా అనుకుంటూ మధ్యలో దూరాడు. అప్పుడు అనిపించింది సుబ్బారావుకి ఆ రోజు తాను చూసిన దినఫలాలు కరెక్టు అని. సావిత్రమ్మకి 74 ఏళ్లు. పిల్లలంతా స్థిరపడిపోయారు. తాను పెద్ద కొడుకు దగ్గర హైదరాబాదులో ఉంటుంది. ఈ వయస్సులో ఎవరో ఒకరు ఆసరా ఉంటే బావుంటుంది అని కొడుకు దగ్గర ఉంటుంది గాని తనకి భర్త పెన్షన్ సరిపడా వస్తుంది. తాను ఎవ్వరి మీద ఆధారపడవలసిన స్థితిలోనైతే లేదు. కానీ తన పెన్షన్ తనకు నచ్చిన విధంగా ఖర్చు పెట్టుకోవాలని, ఏవో ఆధ్యాత్మిక పుస్తకాలు కొనుక్కొని చదవాలని, మనవళ్ళు మనవరాళ్ల పుట్టినరోజులకి వాళ్ళకి ఏవో కానుకలు కొనివ్వాలని చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. నేరుగా చెప్పకపోయినా ఏదో వంక పెట్టుకుని కొడుక్కి చెప్తూ ఉండేది. ఇది అర్థమై వాళ్ళ అబ్బాయి పెన్షన్ డ్రా చేసినప్పుడు ఒక్కో నెల పెన్షన్ మొత్తం ఆవిడకి ఇచ్చేసేవాడు. ఇది కోడలికి కాస్త కోపం తెప్పించేది. తను అడిగితే ఇవ్వడానికి డబ్బులుండవు గాని వాళ్ళమ్మకి నెల పెన్షన్ మొత్తం ఇవ్వచ్చు అని చిన్నబుచ్చుకునేది. తల్లా పెళ్ళామా అన్నట్లుండేది సావిత్రమ్మ కొడుకు పరిస్థితి. జానకమ్మకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. కూతుళ్ళంటే వల్లమాలిన ప్రేమ, కొడుకంటే కూడా ఇష్టమే. కాని కోడలు తన ఇష్టానికి వ్యతిరేకంగా ఉద్యోగం చేస్తోందని కోపం. కొడుక్కి చిన్న ఉద్యోగం, తన పెన్షన్ డబ్బులు కలిపితే ఇల్లు గడిచిపోతుందని ఆమె అభిప్రాయం. కాని కోడలు చదువుకున్నందుకు తాను ఓ చెయ్యి వేస్తే మరింత సుఖంగా ఉండొచ్చని ఓ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యింది. అందుకే తన పెన్షన్ని కూతుళ్లకే ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటుంది. కొడుకు ఎవరి ఇష్టమూ కాదనలేకపోయాడు. ఎలాగోలా ఇల్లు నెట్టుకొస్తున్నారు. ఒక్కగానొక్క కూతుర్ని, అంటే జానకమ్మ మనవరాలిని మంచి కాలేజీలోనే జాయిన్ చేశారు. ఆ రోజు ఆదివారం. బాగా పొద్దెక్కే వరకు పడుకుని లేచి భార్య చేసే స్పెషల్ డిషెస్ తినాలని, రోజంతా రిలాక్స్గా గడపాలని ఊహించుకున్నాడు సూర్య.
తనకి ఒంట్లో నలతగా ఉందని, పిల్లలకు స్కూల్ కూడా లేదు కదా, మీరే ఏదో ఒక వంట చేసి పెట్టండి అని చెప్పడంతో కల చెదిరిపోయింది సూర్యకి. నీరసంగానైనా తనకి నచ్చిన రసం చేశాడు. అమ్మనడిగి ఏదైనా పచ్చడి చేద్దాం అనుకుంటూ ఉండగానే, ఏమండి నోరు బాగాలేదు, కాస్త మసాలా వేసి ఏదైనా ఫ్రై చెయ్యండి అని శ్రీమతి అన్నప్పుడు తాను రోజు అది కావాలని ఇది కావాలని ఆర్డర్ వేసి వంటలు చేయించుకోవడం, అది ఏమాత్రం బాలేకపోయినా వంక పెట్టడం గుర్తొచ్చాయి సూర్యకి. అవును కదా, బావున్నప్పుడు తానేమీ అడగలేదు, బాలేకపోయినప్పుడు అడిగిన ఒక్క వంట చేయకపోతే ఎలా అనుకుని ఫ్రిడ్జ్లో వెతికాడు. శ్రీమతికి ఇష్టమైన కందగడ్డ కనిపించింది. అది తనకిష్టం లేదు, కానీ ఎలాగైనా భార్యకి ఇష్టమైన రీతిలో వండాలని నడుం బిగించాడు సూర్య. కొడుకు కష్టపడటం చూసి వంటింటి వైపు వెళ్ళి చాలా రోజులైన వాళ్ళమ్మ సాయం చేయడానికి వచ్చింది. మొత్తానికి అమ్మ సాయంతో శ్రీమతికి ఇష్టమైన కందగడ్డ వేపుడు చేశాడు సూర్య. భార్యను లేవమని చెప్పి, పిల్లల్ని అమ్మకు స్నానానికి వేడినీళ్లు పెట్టమని చెప్పి తాను డైనింగ్ టేబుల్ సర్దాడు. ఎలాగైతేనే శ్రీమతి వచ్చేటప్పటికీ వేడి వేడి అన్నం, కందగడ్డ వేపుడు వడ్డించాడు. కుటుంబం అంతా కలిసి కూర్చొని భోంచేసి చాలా రోజులయ్యింది. అంతా హాయిగా ముచ్చట్లాడుతూ తిన్నారు. భోజనాలయ్యాక పిల్లలు ఆడుకోవడానికి పక్కింటికెళ్లారు. సూర్య వాళ్ళావిడ బాల్కనీలో కుర్చీలు వేసుకుని మాట్లాడుతూ కూర్చున్నారు. ఎందుకు ఉన్నట్టుండి సుస్థి అయింది అడిగాడు సూర్య. నిన్న పని పిల్ల రాలేదు, పైగా చీపురు బాగా అరిగిపోయింది. దాంతో ఊడ్చేటప్పటికీ తల ప్రాణం తోకకొచ్చింది. కొత్త చీపురు తెప్పిద్దామంటే మీరేమో మరీ లెక్క వేసి నెల ఖర్చులకిస్తారు. ఏం చేద్దాం? నిన్న ఈ విషయం మీకు చెప్పి వచ్చేటప్పుడు డైమండ్ బ్రాండ్ చీపుర్లు 2 తెమ్మని ఎన్నిసార్లు వాట్సాప్ చేశానో తెలుసా? ఆన్లైన్లో ఉండి కూడా చూడరు. ఎవరికి విసిగి వేసారిపోయారనుకో. ఏం చేద్దాం? నిన్న ఈ విషయం మీకు చెప్పి వచ్చేటప్పుడు డైమండ్ బ్రాండ్ చీపుర్లు 2 తెమ్మని ఎన్నిసార్లు వాట్సాప్ చేశానో తెలుసా? ఆన్లైన్లో ఉండి కూడా చూడరు. చివరికి విసిగి వేసారిపోయాననుకో అంది ఆమని. అయ్యయ్యో, అంత పనయిందా? నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానామని. నిన్న ఆఫీస్కి వెళ్లడం బాగా ఆలస్యమైందా? వెళ్ళేటప్పటికీ క్యాష్ కౌంటర్ ముందు పెద్ద క్యూ ఉంది. హడావిడిగా వెళ్ళి కౌంటర్ ఓపెన్ చేశానా, నెట్వర్క్ కాస్త పోయింది. అప్పుడు చూడాలి నా పరిస్థితి. ఓ సుబ్బారావు అట వచ్చాడు చూడు, అదేదో నేనే పాడు చేసినట్లు క్లాస్ పీకుతున్నాడు. ఒకవైపు నెట్వర్క్ ఇంజనీర్తో చాట్ చేస్తున్నాను, ఓవైపు నువ్వు చీపురు బొమ్మ వాట్సాప్ చేసేటప్పటికీ నాకు చిర్రెత్తుకొచ్చిందంటే నమ్ము. కాసేపటికి డైమండ్ బొమ్మ పెట్టావు. ఈ టైంలో నగలు వజ్రాలు కావాల్సొచ్చిందా అని తెగ కోపం వచ్చిందనుకో. ఇద్దరు హాయిగా నవ్వుతూ ముందు రోజు ముచ్చట్లు చెప్పుకుంటున్నారు.
అన్నట్లు సుబ్బారావు గారంటే నుదుటిన పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకునున్నాడా? అడిగింది ఆమని. నీకెలా తెలుసు? అడిగాడు సూర్య. ఆయన మన అత్తయ్య గారి స్నేహితురాలు జానకమ్మ కొడుకేలేండి, పక్క సందులోనే ఉంటారు. మొన్న ఆవిడతో మాట్లాడుతూ అత్తయ్య చెప్తూ ఉంటే విన్నాను, వాళ్ళ అమ్మాయి ఫీజుకి డబ్బు కోసం ఇబ్బందిగా ఉందని ఆయన వాళ్ళ ఆవిడ అనుకుంటూ ఉన్న విషయం చర్చకొచ్చింది. అస్తమాను ఆడపిల్లలకే నగా నట్రా పెట్టకపోతే నీ కొడుకు పిల్లకి ఫీజు కట్టడానికి కాస్త సాయం చేయొచ్చుగా అని అత్తయ్య ఆవిడకి చెప్తూ ఉండగా విన్నాను. మీ అమ్మ మా అబ్బాయి మీ బ్యాంక్లోనే క్యాషియర్ అని వెళ్ళి నా పేరు చెప్పి త్వరగా పెన్షన్ డబ్బు డ్రా చేసి ఫీజు కట్టమని వాళ్ళ అబ్బాయికి చెప్పమని సలహా ఇస్తూ ఉండగా విన్నాను. సుబ్బారావు గారికి కాస్త నామోషి కాబోలు, మీతో ఏమీ చెప్పలేదా? అడిగింది ఆమని. లేదు అన్నట్లు అడ్డంగా తల ఆడించాడు సూర్య. ఇంతకీ ఈరోజు పనిపిల్ల చీపురు గురించి గొణుక్కుండా పని చేసి వెళ్ళినట్లుంది, ఏంటో విశేషం అని ఆమని అంటూ ఉండగానే, అమ్మా మేము ఈరోజు నానమ్మ చెప్పిన మాట విని 2 డైమండ్ బ్రాండ్ చీపర్లు కొని తెచ్చాం. వాటితోనే పనమ్మాయి ఊడ్చి వెళ్ళింది. మీరే నయం పిల్లలు అని మెచ్చుకుంది కూడా. నువ్వెప్పుడూ మమ్మల్ని మెచ్చుకుందే లేదు అని నొచ్చుకుంటున్న పిల్లల్ని చూసి ఆమని మురిసిపోతూ భాగవతం చదువుకుంటున్న అత్తగారి వైపు ఆరాధనగా చూసింది. జానకమ్మ మనవరాలు మంచి మార్కులొచ్చాయని ప్రోగ్రెస్ రిపోర్ట్ ఓ చేత్తో, ఫీజు రసీదు ఓ చేత్తో పట్టుకునొచ్చి అమ్మకి నాన్నకి చూపించింది. మాకు మాత్రమే కాదమ్మా, నువ్వు నానమ్మకి చూపించాలి, తన ఆశీర్వాదము తీసుకోవాలి అని కోడలు చెప్తూ ఉంటే జానకమ్మ మనసులో ఏదో మూల అపరాధ భావన, అలాగే కోడలిపై గౌరవంతో కళ్ళు చెమ్మర్చాయి. ఆ క్షణంలో అందరి మదిలో ఒకటే భావన, కాలం వెనక్కి తిరిగితే బావుండు, మన దృక్కోణం మార్చుకుని మన మధ్య పొరపచ్చాలు రాకుండా చేసుకోవచ్చు కదా అని. కానీ గడియారం 5 గంటలు కొట్టింది. నేను ముందుకే పరిగెడతాను అన్నట్లు ఆమని హుషారుగా వంటింటి వైపు పరుగు పెట్టింది టీ పెట్టడానికి. అక్కడ అందరి నోరు తీపి చేయడానికి జానకమ్మ సున్నుండలు చేస్తోంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.